ఇప్పుడు తిందాం ఆర్ యూ హంగ్రీ ఇఫ్ సో లెట్స్ ఈట్ నౌ మీకు ఆకలిగా ఉందా అలా అయితే ఇప్పుడు తిందాం ఆర్ యూ హంగ్రీ ఇఫ్ సో లెట్స్ ఈట్ నౌ ఆర్ యూ హంగ్రీ ఇఫ్ సో లెట్స్ ఈట్ నౌ వర్షం పడుతోందా అలా అయితే గొడుగు తీసుకోండి ఇస్ ఇట్ రెయినింగ్ వర్షం పడుతోందా అలా అయితే గొడుగు తీసుకోండి రోజు మీరు ఖాళీగా ఉన్నారా ఉంటే కలుద్దాం ఐ యూ ఫ్రీ టుడే ఇఫ్ సో లెట్స్ మీ ఈ రోజు మీరు ఖాళీగా ఉన్నారా ఉంటే కలుద్దాం ఆర్ యూ ఫ్రీ టుడే ఇఫ్ సో లెట్స్ అతను బిజీగా ఉన్నాడా అలా అయితే నేను తరువాత కాల్ చేస్తాను ఇస్ హీ బేజీ లేటర్ అతను బిజీగా ఉన్నాడా అలా అయితే నేను తరువాత కాల్ చేస్తాను ఇస్ ఇస్ బిజీ బిజీ ఇఫ్ ఇఫ్ సో సో కాల్ కాల్ ఆమె మీకు మెసేజ్ చేసిందా అయితే త్వరగా రిప్లై ఇవ్వండి డిడ్ షీ మెసేజ్ యూ ఇఫ్ సో రిప్లై సూన్ ఆమె మీకు మెసేజ్ చేసిందా అయితే త్వరగా రిప్లై ఇవ్వండి వాళ్ళు సిద్ధంగా ఉన్నారా అలా అయితే మనం ప్రారంభించవచ్చు ఆ దే రెడీ సో వీ కెన్ స్టార్ట్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారా అలా అయితే మనం ప్రారంభించవచ్చు ఆర్ దే రెడీ ఇఫ్ సో వి కెన్ స్టార్ట్ ఆర్ దే రెడీ ఇఫ్ సో వి కెన్ స్టార్ట్ ఇది నీ బ్యాగేనా ఉంటే దయచేసి తీసుకో ఇస్ దిస్ యువర్ బ్యాగ్ ఇఫ్ సో ప్లీజ్ టేక్ ఇట్ ఇది నీ బ్యాగేనా ఉంటే దయచేసి తీసుకో మీరు అలసిపోయారా అలా అయితే కొంత విశ్రాంతి తీసుకోండి ఆర్ యు టయర్డ్ ఇఫ్ సో టేక్ సమ్ రెస్ట్ మీరు అలసిపోయారా అలా అయితే కొంత విశ్రాంతి తీసుకోండి ఆర్ యు టర్డ్ సో టెస్ట్ సో టైంద అలా అయితే దాన్ని సమర్పించండి పని పూర్తయిందా అలా అయితే దాన్ని సమర్పించండి ఈజ్ ద వర్క్ డన్ ఇఫ్ సో సబ్మిట్ మీకు కాఫీ ఇష్టమా అలా అయితే నేను కొంచెం డూ యుక్ మీకు కాఫీ ఇష్టమా అలా అయితే నేను కొంచెం చేస్తాను డూ యూ లైక్ కాఫీ సో ఐక్ సమ్ డూ యూ లైక్ కాఫీ ఇఫ్ సో ఐల్ మేక్ సమ్ మీకు చలిగా ఉందా అలా అయితే జాకెట్ ధరించండి ఆర్ యూ ఫీలింగ్ కోల్డ్ ఇఫ్ సో వేరే జాకెట్ మీకు చలిగా ఉందా అలా అయితే జాకెట్ ధరించండి ఆర్ యూ ఫీలింగ్ కోల్డ్ ఇఫ్ సో వే ఓ జాకెట్ ఆర్ యూ ఫీలింగ్ కోడ్ ఇఫ్ సో వేరే జాకెట్ అతను ఒప్పుకున్నాడా అలా అయితే మనం వెళ్ళవచ్చు డెడ్ హీ ఇఫ్ సో వేర్ గుడ్ టు గో అతను ఒప్పుకున్నాడా అలా అయితే మనం వెళ్ళవచ్చు డెడ్ హీ అబ్రి ఇఫ్ సో వేర్ గుడ్ టు గో Did he agree? If so, we are good to go. Gadi Subrangaunda, Unte, Talupu Is the room clean? If so, close the door. Gadi Subrangaunda, Unte, Talupu Is the room clean? If so, close the door. Is the room clean? If so, close the door ఆమె ఇంటికి వస్తుందా అలా అయితే నేను ఉంటాను is she coming home if so i'll stay ఆమె ఇంటికి వస్తుందా అలా అయితే నేను ఉంటాను is she coming home if so i'll stay is she coming home if so i'll stay మీరు బాధగా ఉన్నారా అలా అయితే నాతో మాట్లాడండి ఆ యూ హబ్ సెట్ ఇఫ్ సో టాక్ టు మీ మీరు బాధగా ఉన్నారా అలా అయితే నాతో మాట్లాడండి ఆర్ యూ హబ్ సెట్ ఇఫ్ సో టాక్ టు మీ ఆ యూ హబ్సెట్ ఇఫ్ సో టాక్ టు మీకు ఇంకా సమయం కావాలా ఉంటే తీసుకోండి

అలా అయితే నేను కొనసాగిస్తాను ఇస్ దిస్ కరెక్ట్ ఇఫ్ సో కంటిన్యూ ఇస్ దిస్ కరెక్ట్ ఇఫ్ సో తినడం అయిపోయిందా అలా అయితే మీ చేతులను కడుక్కోండి ఐ యుడ్ ద నీటింగ్ ఇఫ్ సో వాష్ యోర్ హ్యాండ్స్ తినడం అయిపోయిందా అలా అయితే మీ చేతులను కడుక్కోండి ఆర్ డన్ ఈటింగ్ ఇఫ్ సో వాష్ హ్యాండ్స్ ఆర్ యు డన్ ఈటింగ్ ఇఫ్ సో వాష్ హ్యాండ్స్ ప్యాకేజీ వచ్చిందా ఉంటే దానిని జాగ్రత్తగా తెరవండి డెట్ ద వర్ అరైవ్ ఇఫ్ సో ఓపెన్ ఇట్ కేర్ఫుల్లీ ప్యాకేజీ వచ్చిందా ఉంటే దానిని జాగ్రత్తగా తెరవండి డిడ్ ద ప్యాకేజ్ అరైవ్ ఇఫ్ సో ఓపెన్ ఇట్ కేర్ఫుల్లీ డిడ్ ద ప్యాకేజ్ అరైవ్ ఇఫ్ సో ఓపెన్ ఇట్ కేర్ఫుల్లీ మీరు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారా అలా అయితే మీ కీలను తీసుకోండి ఆర్ యు రెడీ టు లీవ్ ఇఫ్ సో గ్రాబ్ యోర్ కీస్ మీరు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారా అలా అయితే మీ కీలను తీసుకోండి ఆర్ యూ రెడీ టు లీవ్ ఇఫ్ సో గ్రాబ్ యో కీస్ ఆర్ యూ రెడీ టు లీవ్ ఇఫ్ సో గ్రాబ్ యువర్ కీస్ మీకు ఈ ప్లాన్ నచ్చిందా అయితే దాన్ని ఫాలో అవుదాం డూ యూ లైక్ ద ప్లాన్ ఇఫ్ సో లెట్స్ ఫాలో ఇట్ మీకు ఈ ప్లాన్ నచ్చిందా అయితే దాన్ని ఫాలో అవుదాం డూ యూ లైక్ ద ప్లాన్ ఇఫ్ సో లెట్స్ ఫాలో డూ యూ లైక్ ద ప్లాన్ ఇఫ్ సో లెట్స్ ఫాలో ఇట్ మీ ఫోన్ ఛార్జ్ అయిందా ఉంటే దాన్ని తీసుకురండి ఇస్ యువర్ ఫోన్ ఛార్జ్డ్ ఇఫ్ సో

నువ్వు బయటకు వెళ్తున్నావా అలా అయితే తలుపు లాక్ చేసుకు డో అతను మీకు ఫోన్ చేశాడా అలా అయితే అతనికి తిరిగి కాల్ చేయండి డిడ్ హీ కాల్ యూ ఇఫ్ సో కాల్ హిమ్ బ్యాక్ అతను మీకు ఫోన్ చేశాడా అలా అయితే అతనికి తిరిగి కాల్ చేయండి ఇప్పుడు మీకు బాగా అనిపిస్తుందా అలా అయితే మళ్ళీ పని ప్రారంభించండి డూ ఫీల్ బెటర్ నౌ సో

ఇంటర్నెట్ పనిచేస్తుందా అలా అయితే ఫైల్ను అప్లోడ్ చేయండి ఇఫ్ సో అప్లోడ్ మీరు సమావేశానికి హాజరవుతున్నారా అలా అయితే సమయానికి హాజరు అవ్వండి ఆర్ యూ అటెండింగ్ ద మీటింగ్ ఇఫ్ సో బీ ఆన్ టైం మీరు సమావేశానికి హాజరవుతున్నారా అలా అయితే సమయానికి హాజరు అవ్వండి ఆర్ యు అటెండింగ్ ద మీటింగ్ ఇఫ్ సో బీ ఆన్ టైం ఆర్ యు అటెండింగ్ ద మీటింగ్ ఇఫ్ సో బీ ఆన్ టైం ఆమె పని పూర్తి చేసిందా అలా అయితే ఆమెకు ధన్యవాదాలు చెప్పండి దిడ్ షీ కంప్లీట్ ద టాస్క్ ఇఫ్ సో థ్యాంక్ ఆమె పని పూర్తి చేసిందా అలా అయితే ఆమెకు ధన్యవాదాలు చెప్పండి డిడ్ షీ కంప్లీట్ ద టాస్క్ ఇఫ్ సో థ్యాంక్ హ దిడ్ షీ కంప్లీట్ ద టాస్క్ ఇఫ్ సో థ్యాంక్ హ ఆహారం సిద్ధంగా ఉందా ఉంటే వడ్డించండి ఈస్ ద ఫుడ్ రెడీ ఇఫ్ సో సర్వ్ ఇట్ ఆహారం సిద్ధంగా ఉందా ఉంటే వడ్డించండి ఈస్ ద ఫుడ్ రెడీ ఇఫ్ సో సర్వ్ ఇట్ ఈస్ ద ఫుడ్ రెడీ ఇఫ్ సో సర్వ్ ఇట్ మీరు టీవీ చూస్తున్నారా అలా అయితే వాల్యూమ్ తగ్గించండి Are you watching TV? If so, lower the volume. మీరు టీవీ చూస్తున్నారా అలా అయితే వాల్యూమ్ తగ్గించండి ఆర్ యు వాచింగ్ టీవీ ఇఫ్ సో లో ద వాల్యూమ్ ఆర్ యు వాచింగ్ టీవీ ఇఫ్ సో లో ద వాల్యూమ్ నువ్వు నన్ను నమ్ముతావా అలా అయితే చింతించకు నువ్వు నన్ను నమ్ముతావా అలా అయితే చింతించకు యూ యూ ట్రస్ట్ మీ మీ ఇఫ్ ఇఫ్ సో సో రేపు సెలవునా అలా అయితే మనం ప్రయాణం చేయవచ్చు మారో అ హాలిడే

మేక్ మీకు టీ కావాలా అలా అయితే నేను తయారు చేస్తాను డు డు యూ యూ వాంట్ టీ ఇఫ్ ఇఫ్ సో సో మేక్ మేక్ మీరు ఈరోజు ప్రయాణిస్తున్నారా అలా అయితే మీ వస్తువులను సర్దుకోండి ఆర్ యూ ట్రావెలింగ్ టుడే ఇఫ్ సో ప్యాక్ యూర్ థింగ్స్ మీరు ఈరోజు ప్రయాణిస్తున్నారా అలా అయితే మీ వస్తువులను సర్దుకోండి ఆర్ యూ ట్రావెలింగ్ టుడే థింగ్స్ ఆర్ ట్రావెలింగ్ టుడే ఇఫ్ సో ప్యాక్ యువర్ థింగ్స్ క్లాస్ ప్రారంభమైందా అయితే త్వరగా చేరండి డెట్ ద క్లాస్ స్టార్ట్ ఇఫ్ సో జాయిన్ క్విక్లీ క్లాస్ ప్రారంభమైందా అయితే త్వరగా చేరండి డిడ్ ద క్లాస్ స్టార్ట్ ఇఫ్ సో జాయిన్ క్విక్లీ డెడ్ ద క్లాస్ స్టార్ట్ ఇఫ్ సో జాయిన్ క్విక్లీ మీరు త్వరగా బయలుదేరుతున్నారా అలా అయితే నాకు తెలియజేయండి ఆర్ యు లీవింగ్ వర్లీ ఇఫ్ సో ఎన్ఫార్మ్ మీ మీరు త్వరగా బయలుదేరుతున్నారా అలా అయితే నాకు తెలియజేయండి ఆర్ యూ లీవింగ్ వర్లీ ఇఫ్ సో ఎన్ ఫర్మ్ మీ ఆర్ యు లీవింగ్ వర్లీ ఇఫ్ సో ఎన్ ఫర్మ్ మీ టేబుల్ వణుకుతుందా ఉంటే దాన్ని సరిచేయండి ఇస్ ద టేబుల్ షేకింగ్ ఇఫ్ సో ఫిక్స్ ఎట్ టేబుల్ వణుకుతుందా ఉంటే

సో మీకు సంగీతం ఇష్టమా ఉంటే ఏదైనా ప్లే చేయండి డూ యుక్ మ్యూజిక్ ఇఫ్ సో ప్లే సమ్థింగ్ మీకు సంగీతం ఇష్టమా ఉంటే ఏదైనా ప్లే చేయండి డూ యూ లైక్ మ్యూజిక్ ఇఫ్ సో ప్లేథింగ్ డూ య మ్యూజిక్ ఇఫ్ సో ప్లేథింగ్ మీ బ్యాటరీ తక్కువగా ఉందా అలా అయితే మీ ఫోన్ ను చార్జ్ చేయండి ఇస్ యువర్ బ్యాటరీ లో ఇఫ్ సో చార్జ్ యోర్ ఫోన్ మీ బ్యాటరీ తక్కువగా ఉందా అలా అయితే మీ ఫోన్ను ఛార్జ్ చేయండి ఈజ్ యోర్ బ్యాటరీ లో मा अलाअप so, మనకు లెట్స్ రిలాక్స్ ఇది మీ పుట్టినరోజున అలా అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు ఇస్ ఇట్ యో బర్త్డే ఇఫ్ సో హ్యాపీ బర్త్డే ఇది మీ పుట్టిన రోజున అలా అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు ఇస్ ఇట్ యో బర్త్డే ఇఫ్ సో హ్యాపీ బర్త్ డే ఇస్ ఇట్ యోర్ బర్త్డే ఇఫ్ సో హ్యాపీ బర్త్ డే మీరు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారా అలా అయితే ప్రతిరోజు సాధన చేయండి ఆర్ యు లెర్నింగ్ ఇంగ్లీష్ ఇఫ్ సో ప్రాక్టీస్ డైలీ మీరు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారా అలా అయితే ప్రతిరోజు సాధన చేయండి ఆర్ యు లర్నింగ్ ఇంగ్లీష్ ఇఫ్ సో ప్రాక్టీస్ డైలీ ఆర్ యు లెర్నింగ్ ఇంగ్లీష్ If so, practice daily. మీరు ఈ యాత్రను ఆస్వాదించారా అలా అయితే మీ ఫోటోలను పంచుకోండి డిడ్ యూ ఎంజాయ్ ద ట్రిప్ సో షేర్ యో ఫోటోస్ మీరు ఈ యాత్రను ఆస్వాదించారా అలా అయితే మీ ఫోటోలను పంచుకోండి డిడ్ యూ ఎంజాయ్ ద ట్రిప్ ఇఫ్ సో షేర్ యో ఫోటోస్ Did you enjoy the trip? If so, share your photos. Please don't forget to like and subscribe if you like this video. Thanks for your practice and learning together.